అదృష్టం ఉండాలే కానీ అర నిమిషంలో ఐశ్వర్యవంతులైపోతారు. దీనికి పేద, ధనిక అనే భేదం ఉండదు. అదృష్టం తలుపు తడితే జీవితం రాత్రికి రాత్రే మారిపోతుంది. పంజాబ్లోని లూథియానాకు చెందిన మహేశ్వరి సాహ్ని విషయంలో ఇదే జరిగింది. ఇళ్లలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్న ఆమెకు ఏకంగా 3 కోట్ల లాటరీ తగిలింది. దీంతో ఆమె కుటుంబం ఆనందంలో మునిగిపోయింది. జాగ్రాన్ గ్రామానికి చెందిన మహేశ్వరిది నిరుపేద కుటుంబం. పెళ్లైన కొంతకాలానికే భర్త వదిలేయటంతో కష్టపడి పనిచేస్తూ పిల్లలను పోషించుకుంటోంది. కొడుకు కూడా చనిపోవటంతో కూతురితో కలిసి పుట్టింట్లో ఉంటోంది. ఇలాంటి కష్టాల నడుమ ఆమె జీవితంలో లాటరీ రూపంలో అదృష్టం వరించింది. ఈ సందర్భంగా మహేశ్వరి స్పందిస్తూ, జనవరి 17న నా కూతురి పుట్టినరోజు. తనకు బహుమతి కొనడానికి డబ్బులు లేవు. అదే సమయంలో ఓ అమ్మాయికి లాటరీ తగిలిన వార్త పేపర్లో చూశాను. నా కూతురి పేరు మీద కూడా టికెట్ కొనాలనిపించింది. నా దగ్గర ఉన్న చెవిపోగులు తాకట్టు పెట్టి 2000 రూపాయలతో 4 టికెట్లు కొన్నాను అని వివరించింది. నవంబర్ 22న సాయంత్రం తమకు లాటరీ తగిలినట్లు తెలిసిందని, ఆ క్షణాలు తమ జీవితంలో అత్యంత ఆనందకరమైనవని చెప్పింది. ఆ వార్త విని మొదట తాను నమ్మలేకపోయానని తెలిపింది. ఈ డబ్బుతో తన కూతుర్ని బాగా చదివించి డాక్టర్ కావాలన్న తన కలను నెరవేరుస్తానని మహేశ్వరి తెలిపింది. పేద కుటుంబానికి లాటరీ తగలటం సంతోషంగా ఉందని, అయితే ఆన్లైన్ లాటరీల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని లాటరీ షాప్ యజమాని సూచించారు.